నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ కార్యాలయం. నిషేధిత సిపిఐ మావోయిస్టుల దుశ్చర్యల వలన ఇబ్బందులకు గురవుతున్న సామాన్య ప్రజలు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ఏజెన్సీ ప్రాంతాల్లో భద్రతా బలగాలను హతమార్చడమే లక్ష్యంగా చేసుకుని ఆదివాసీలు సంచరించే ప్రదేశాల్లో అమర్చిన బూబీ ట్రాప్స్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు. చర్ల మండలంలోని పూసుగుప్ప అటవీ ప్రాంతం మరియు తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుగా గల ప్రాంతాలలో చర్ల పోలీసుల ఆధ్వర్యంలో భద్రాద్రి
కొత్తగూడెం స్పెషల్ పార్టీ,
ఛత్తీస్గఢ్ పోలీసులు మరియు సిఆర్పీఎఫ్ పోలీసులు ఈ రోజు సంయుక్తంగా నిర్వహించిన ఏరియా డామినేషన్ ఆపరేషన్లో పోలీసులను హతమార్చడమే లక్ష్యంగా చేసుకుని నిషేధిత సిపిఐ మావోయిస్టులు సరిహద్దు ప్రాంతాల్లోని ఆదివాసీలు మరియు వారికి సంబంధించిన జంతువులు సంచరించే ప్రదేశాలలో అమర్చిన డెబ్బై బూబీ ట్రాప్స్ను గుర్తించారు. మావోయిస్టులు గుంతలు త్రవ్వి ఏర్పాటు చేసిన డెబ్బై బూబీ ట్రాప్స్ నుంచి నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు పదునైన ఇనుప కడ్డీలను తొలగించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకులు ఆదివాసీలకు మంచి చేస్తున్నామని చెబుతూ వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లిలా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటం దురదృష్టకరమని additional S P operations T Sai Manohar మరియు భద్రాచలం ఏఎస్పీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ ఈరోజు సంయుక్తంగా ఒక ప్రకటనను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే అమాయకపు ఆదివాసీ ప్రజలు మావోయిస్టుల దుశ్చర్యల వలన నిత్యం బిక్కు బిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఆదివాసీలు, జంతువులు సంచరించే ప్రాంతాలలో వారు అమర్చిన ఐఈడీఎస్, బూబీ ట్రాప్స్ వలన ఇప్పటికే చాలామంది ప్రాణాలను కోల్పోవడం, తీవ్రంగా గాయాలపాలవ్వడం జరుగుతుందని అన్నారు. కావున సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇటీవల ములుగు జిల్లా వెంకటాపురం ఏరియాలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన యేసు అనే వ్యక్తి మావోయిస్టులు అమర్చిన మండుపాతర పేలి మరణించడం కూడా జరిగిందని తెలిపారు. ఆదివాసుల కోసమే మా పోరాటమంటూ నీతులు వల్లించే మావోయిస్టు నాయకులు వ్యవసాయ రీత్యా, అటవీ ఉత్పత్తుల సేకరణలో భాగంగా సంచరించే ఆదివాసీలకు తీవ్ర నష్టం కలిగేలా చేస్తున్నారన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసి ప్రజలకు జరిగే నష్టానికి పూర్తి బాధ్యత మావోయిస్టు పార్టీ వహించాలని అన్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసి ప్రజల సంక్షేమం, అభివృద్ధి కొరకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ సారథ్యంలో జిల్లా పోలీసులు ఎల్లప్పుడూ ముందుంటారని తెలియజేశారు. అభివృద్ధి నిరోధకులుగా మారిన నిషేధిత మావోయిస్టులకు ఎవ్వరూ సహకరించవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
लिख लीजिए, पाँच बाई दस का गड्ढा है, पाँच बाई दस का एरिया है, उसमें ग्यारह छोटा छोटा गड्ढा किया हुआ है, उसमें वन सेवेंटी वन स्पाइक मिला और
मैं बना रहा हूँ, चलो।
पहले गाय घुस गई है।
सारी बाइक दोबारा बुलाओ।
निकालो।
लिख लीजिए, पाँच बाई दस का गड्ढा है, पाँच बाई दस का एरिया है, उसमें ग्यारह छोटा छोटा गड्ढा किया हुआ है, उसमें वन सेवेंटी वन स्पाइक मिला और
मैं बना रहा हूँ, चलो।
पहले गाय घुस गई है।
सारी बाइक दोबारा बुलाओ।
निकालो।